నమస్కారం. ఈరోజు నుంచి జ్యేష్ఠ మాసం ప్రారంభమవుతుంది. జ్యేష్ఠ మాసంలో పరమేశ్వరుడికి ఆవు పెరుగుతో అభిషేకం చేయటం ద్వారా, తుమ్మి పూలతో పూజ చేయటం ద్వారా శివానుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. జ్యేష్ఠ మాసంలో గృహ నిర్మాణం ప్రారంభిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయని మత్స్యపురాణంలో చెప్పారు. జ్యేష్ఠ మాసంలో మొట్టమొదటి రోజు గన్నేరు చెట్టును పూజించడం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. సూర్య భగవానుడికి ఎంతో ప్రీతిపాత్రమైనది గన్నేరు చెట్టు. జ్యేష్ఠ శుక్ల పాడ్యమి, జ్యేష్ఠ మాసంలో మొట్టమొదటి రోజు గన్నేరు చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ బియ్యపిండితో ముగ్గు వేసి, పసుపు కుంకుమ వేసి, గన్నేరు చెట్టు మొదట్లో నీళ్లు పోసి, గన్నేరు చెట్టుకి ఒక ఎరుపు రంగు దారం 12 వరసలు చుట్టి గన్నేరు చెట్టు చుట్టూ 12 ప్రదక్షిణలు చేయటం ద్వారా జాతకంలో ఉన్న సూర్యగ్రహ దోషాలు తొలగిపోతాయి. ఉద్యోగంలో తొందరగా ప్రమోషన్లు రావటానికి, అత్యున్నత స్థాయికి ఎదగటానికి, రాజకీయాల్లో మంచి పురోభివృద్ధి సాధించటానికి, పిత్రార్జిత ఆస్తిపాస్తులు తొందరగా సంక్రమించటానికి ఈరోజు చేసే గన్నేరు చెట్టు పూజ విశేషమైన శుభ ఫలితాలు కలిగిస్తుంది. అయితే గన్నేరు చెట్టు దగ్గరకు వెళ్ళి ఈ పూజ చేయలేని వాళ్ళు దీనికి ప్రత్యామ్నాయంగా ఇంట్లో దీపారాధన చేశాక ఒక మంత్రాన్ని 21 సార్లు చదివినా కూడా గన్నేరు చెట్టుకు పూజ చేసిన విశేషమైన ప్రయోజనం చేకూరుతుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం కరవీరాయై భానువల్లభాయై నమః. ఇది మంత్రం. ఈ మంత్రం 21 సార్లు చదువుకుంటే సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది, తొందరగా వృత్తిలో ఎదగవచ్చు, పిత్రార్జిత ఆస్తిపాస్తులు సంక్రమించడానికి కూడా ఈ మంత్రజపం విశేషంగా సహకరిస్తుంది. ప్రధానంగా జాతకంలో ఉన్న రవి దోషాల తీవ్రతను తగ్గింపజేస్తుంది. అలాగే జ్యేష్ఠ మాసం శ్రీ మహావిష్ణువుకి పరమేశ్వరుడికి ఇద్దరికీ ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ తిథి నాడు రంభావ్రతం అని ఒక ప్రత్యేకమైన వ్రతాన్ని ఆచరిస్తాం. ఆ రోజు అరటి చెట్టును పూజించడం ద్వారా, అరటి చెట్టుకు ప్రదక్షిణలు చేయటం ద్వారా పార్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథి వరుణదేవుడికి చాలా ప్రియమైన రోజు. ఎవరైనా సరే వర్షాలు బాగా కురవాలన్నా, పంటలు బాగా పండాలన్నా, బోరింగ్ వేసినప్పుడు నీళ్లు బాగా పడాలన్నా జ్యేష్ఠ శుక్ల సప్తమి రోజు వరుణదేవుణ్ణి స్మరించుకోవాలి. ఓం వం వరుణాయే నమః అని జ్యేష్ఠ శుక్ల సప్తమి నాడు వరుణదేవుణ్ణి ప్రార్థించాలి. అలాగే ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే దశమి తిథిని దశపాపహర దశమి అనే పేరుతో పిలుస్తారు. 10 రకాలైన పాపాలను పోగొట్టే శక్తి ఆ దశపాపహర దశమికి ఉంటుంది.
ఆ రోజు గంగా స్నానం చేస్తే చాలా మంచిది. కాబట్టి ఎవరైనా సరే ఈ మాసంలో శుక్లపక్షంలో దశమి తిథి రోజు, దశపాపహర దశమి రోజు గంగా స్నానం చెయ్యండి. జన్మ జన్మల పాపాలని పటాపంచలు చేసుకోవచ్చు. అలాగే ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని నిర్జల ఏకాదశి అంటారు. ఆ రోజు నీళ్లు కూడా స్వీకరించకుండా ఉపవాసం ఉండటం ద్వారా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. జ్యేష్ఠ శుక్ల ఏకాదశిని త్రివిక్రమ ఏకాదశి అంటారు. ఆ రోజు విష్ణువుని త్రివిక్రముడిగా పూజించడం ద్వారా విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే జ్యేష్ఠ శుక్ల ద్వాదశి నాడు జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారి కైలాసగమన తిథిగా చెప్తారు. ఆ రోజు ఎవరైతే ఇంట్లో కనకధారా స్తోత్రం పఠిస్తారో వాళ్ళు ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధించవచ్చు. ఈ మాసంలో పౌర్ణమికి కూడా చాలా శక్తి ఉంటుంది. ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమిని ఏరువాక పున్నమి అంటారు. ఆ రోజు వ్యవసాయదారులు దుక్కి దున్ని పొలం పనులు ప్రారంభిస్తారు. ఆ రోజు వటసావిత్రి వ్రతాన్ని మహిళామణులు చేస్తారు. మర్రి చెట్టును పూజిస్తారు. దానివల్ల భర్తకు అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ జ్యేష్ఠ మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని యోగిని ఏకాదశి అంటారు. ఆ రోజు ఏకాదశి వ్రతం చేయటం ద్వారా జన్మజన్మల పాపాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఈ మాసంలో వచ్చే అమావాస్య కూడా చాలా శక్తివంతమైంది. ఆ రోజు పితృతర్పణాలు ఇవ్వటం, పితృదేవతల పేరిట అన్నదానం చేయటం ద్వారా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. శివకేశవులిద్దరికీ ప్రీతిపాత్రమైన జ్యేష్ఠ మాసము చాలా శక్తివంతమైనది. ఈ మాసంలో దశపాపహర దశమి రోజు గంగా స్నానం చేయండి. పౌర్ణమి రోజు మర్రి చెట్టును పూజించండి. విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. ప్రధానంగా ఈరోజు జ్యేష్ఠ మాసానికి మొట్టమొదటి రోజు గన్నేరు చెట్టును పూజించవలసిన రోజు. గన్నేరు చెట్టును పూజించలేకపోయినప్పటికీ గన్నేరు చెట్టును పూజించిన విశేషమైన ఫలితం కలగటానికి జాతకంలో గోచారపరంగా ఉన్న సూర్యగ్రహ దోషాలు తొలగింపజేసుకుని వృత్తిపరంగా అత్యున్నత స్థాయికి ఎదగటానికి దీపారాధన చేశాక ఏ మంత్రం 21 సార్లు చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం కరవీరాయై భానువల్లభాయై నమః మంత్రజపం చేయండి. సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.